దైవ సేవకుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారి డెబ్బై తొమ్మిదవ వర్ధంతి మహోత్సవములు పెద్దౌటపల్లి, విజయవాడ మేత్రాసనం. జనవరి పదమూడవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటలకు Reverend Father Prathipati Mariadas O F M Cap, Andhra Orissa Telangana provincial గారిచే సమిష్టి దివ్యబలి పూజ. జనవరి పద్నాలుగు ఆదివారం ఉదయం ఏడు గంటలకు గుంటూరు పీఠాధిపతులు మహాఘనత వహించిన డాక్టర్ చిన్నాబత్తిని భాగ్యయ్య గారిచే సమిష్టి దివ్యబలి పూజ. జనవరి పద్నాలుగవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్ అగ్రపీఠాధిపతులు మహాఘనత వహించిన కార్డినల్ పూల అంతోని గారిచే సమిష్టి దివ్యబలి పూజ సమర్పించబడును. దైవ సేవకుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారు ధన్యమరణం పొందిన రోజు జనవరి పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఏడు గంటలకు విజయవాడ పీఠాధిపతులు మహాఘనత వహించిన డాక్టర్ తెలగతోటి జోసెఫ్ రాజారావు గారిచే సమిష్టి దివ్యబలి పూజ సమర్పించబడును. జనవరి పద్నాలుగు ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు మరియు జనవరి పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఏడు గంటలకు ప్రత్యక్ష ప్రసారం మీ దివ్యవాణి టీవీ ఛానల్లో వీక్షించగలరు. ప్రేమతో ఆహ్వానించువారు Reverend Father Prathipati Mariadas O F M Cap, Provincial, Marymata Capuchin Province, Reverend Father Paladugu Joseph O F M Cap, Rector, Thambi పుణ్యక్షేత్రం, Reverend Father Abhilash Gopu O F M Cap, Peddautapalli విచారణ గురువులు, Reverend Father Praveen Gopu O F M Cap, Reverend Father Dirisham Jayaprasad O F M Cap, Reverend Father Kacha Kishore Kumar O F M Cap, Reverend Father Maddala Ravi O F M Cap, కన్యాస్త్రీలు, ఉపదేశులు, సంఘ పెద్దలు, మర్యాదల సభ్యులు, యూత్ మరియు సంఘస్థులు రండి, పాల్గొనండి. దైవ సేవకుడు బ్రదర్ జోసెఫ్ తంబి గారి దీవెనలు ఆశీర్వాదములు పొందండి.